ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా స్పెషల్ అండ్ చాలామంది వెయిటింగ్ చేస్తున్న టాపిక్. అదే శబరిమల మకరజ్యోతి రెండు వేల ఇరవై ఆరు. మొన్న జనవరి ఫోర్టీన్త్న శబరిమలలో మకరజ్యోతి దర్శనం చాలా గ్రాండ్గా జరిగింది. సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో మనం చూసాం. కానీ అసలా రోజు అక్కడ మినిట్ టు మినిట్ ఏం జరిగింది? అసలా జ్యోతిని ఎందుకు వెలిగిస్తారు? దాని వెనుక ఉన్న కంప్లీట్ ప్రాసెస్ ఏంటి? చాలామందికి మకర జ్యోతికి మకర విళక్కుకి ఉన్న డిఫరెన్స్ తెలియదు. సో ఈ వీడియోలో two thousand twenty six January ఫోర్టీన్త్న జరిగిన ప్రతి చిన్న విషయం టైమ్స్తో సహా, మరియు అసలు ఈ రిచువల్ ఎందుకు చేస్తారు అనే కంప్లీట్ డీటెయిల్స్ని చాలా క్లియర్గా, డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది జస్ట్ భక్తి విషయం మాత్రమే కాదు, దీని వెనక ఒక పెద్ద హిస్టరీ మరియు ప్రాసెస్ ఉంది. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్, అసలు two thousand twenty six January fourteenth బుధవారం, అంటే వెన్స్డే రోజు శబరిమల సన్నిధానంలో ఏం జరిగింది అనే టైం లైన్ చూద్దాం. ఆ రోజు ఉదయం నుండే భక్తులు లక్షల సంఖ్యలో సన్నిధానం చేరుకున్నారు. కానీ అసలు మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది మధ్యాహ్న సమయంలో. కరెక్ట్గా మధ్యాహ్నం త్రీ జీరో ఎయిట్ పిఎంకి, నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, త్రీ జీరో ఎయిట్ పిఎంకి మకర సంక్రమ పూజ జరిగింది. ఇది ఎందుకంత స్పెషల్ అంటే, ఆస్ట్రోనామికల్గా చూస్తే సూర్యభగవానుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే ఎగ్జాక్ట్ టైం ఇదన్నమాట. ఈ స్పెసిఫిక్ టైంలోనే అయ్యప్పస్వామికి ఒక స్పెషల్ అభిషేకం చేస్తారు. మామూలుగా నెయ్యితో అభిషేకం చేస్తారు గదా, కానీ ఈ టైంలో అయ్యప్పస్వామి మెడలో ఉన్న ఆభరణాలన్నీ తీసేసి కావడి నుండి, అంటే తిరువాభరణంతో పాటు వచ్చే బాక్స్ నుండి తెచ్చిన విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. దీనినే నెయ్యభిషేకమని పిలుస్తారు. కాని ఈ సంక్రాంతి టైంలో జరిగేది చాలా ప్రత్యేకం. ఇక సాయంత్రం అయ్యే కొద్దీ టెన్షన్ మరియు భక్తిభావం పీక్స్కి వెళ్ళింది. మకరజ్యోతి కంటే ముందు జరిగే అతి ముఖ్యమైన ఘట్టం తిరువాభరణం రాక. పండలం ప్యాలెస్ నుండి బయలుదేరిన అయ్యప్పస్వామివారి ఆభరణాలు, అంటే జ్యువెల్స్, త్రీ డేస్ పాటు పెద్ద జర్నీ చేసి కరెక్ట్గా సాయంత్రం సిక్స్ ట్వంటీ పీఎం నుండి సిక్స్ థర్టీ పీఎం మధ్య శబరిమల సన్నిధానం చేరుకున్నాయి. ఫ్రెండ్స్, ఆ సీన్ ఊహించుకోండి. సన్నిధానమంతా స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణతో మారుమోగిపోతోంది. ఆ ఆభరణాలు గుడి దగ్గరకు రాగానే అక్కడున్న తంత్రి మరియు మేల్శాంతి వాటిని తీసుకొని వెంటనే గర్భాలయం, అంటే శాంక్టమ్ శాంక్టోరంలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిన వెంటనే స్వామివారికి ఆ ఆభరణాలు అలంకరించడం స్టార్ట్ చేస్తారు. ఇది చాలా ఫాస్ట్గా జరిగే ప్రాసెస్. ఇప్పుడు మనం వెయిటింగ్ చేస్తున్న అసలు ఘట్టం, the climax. స్వామివారికి ఆభరణాలు అలంకరించిన వెంటనే సరిగ్గా సిక్స్ థర్టీ పీఎం నుండి సిక్స్ ఫార్టీ ఫైవ్ పీఎం మధ్య లోపల దీపారాధన, అంటే హారతి స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా అదే సమయంలో ఆకాశంలో మకర జ్యోతి కనిపించింది. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ కన్ఫ్యూజన్ వద్దు. ఆకాశంలో కనిపించేదాన్ని మకరజ్యోతి అంటారు. ఇది ఒక నక్షత్రం, అంటే స్టార్. దీనిని సిరియస్ స్టార్ అని కూడా అంటారు. ఇది ఈస్టర్న్ హొరైజన్లో చాలా బ్రైట్గా కనిపిస్తుంది.
ఆ నక్షత్రం కనిపించిన వెంటనే సన్నిధానంకి ఎదురుగా ఉన్న పొన్నంబలమేడు కొండమీద మకర విళక్కు మూడుసార్లు వెలిగింది. ఆ దీపం వెలిగిన వెంటనే లక్షలాది మంది భక్తులు ఒకేసారి స్వామియే శరణమయ్యప్ప అంటూ గట్టిగా అరుచుతూ మొక్కుకున్నారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈవెంట్లో భక్తుల క్రౌడ్ కంట్రోల్ కోసం పోలీస్ వాళ్లు చాలా స్ట్రిక్ట్ మెజర్స్ తీసుకున్నారు కాబట్టి దర్శనం కొంచెం డిసిప్లిన్డ్గా జరిగింది. ఇక్కడ మీకో విషయం క్లియర్గా చెప్పాలి. చాలామందికి మకర జ్యోతికి మకర విళక్కుకి డిఫరెన్స్ తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ two thousand twenty six event అర్థం కావడానికి ఈ డిఫరెన్స్ తెలుసుకోవడం చాలా ముఖ్యం. మకర జ్యోతి, ఇందాక చెప్పినట్లు ఇది న్యాచురల్గా ఆకాశంలో వచ్చే స్టార్. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఇది కనిపిస్తుంది. దీనిని భక్తులు దేవుని స్వరూపంగా నమ్ముతారు. మకర విళక్కు, ఇది పొన్నంబలమేడు కొండమీద కనిపించే దీపం, అంటే ఫైర్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇది న్యాచురల్గా వచ్చే లైట్ కాదు, ఇది మనుషులు వెలిగించే దీపం. ఎస్, మీరు విన్నది నిజమే. పొన్నంబలమేడు కొండమీద ట్రావెన్కోర్ దేవస్వామం బోర్డ్, కేరళ పోలీస్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పెద్ద వెసల్లో కర్పూరం మరియు నెయ్యి వేసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఇది మూడుసార్లు ఆకాశం వైపు హారతి ఇచ్చినట్లు లేపుతారు. మీకు డౌట్ రావచ్చు, అన్నా, ఇది మనుషులు వెలిగిస్తే మరి దేవుడు మహిమా అని ఎందుకంటారు, అసలు ఎందుకీ పని చేస్తారు అని. దీని వెనక ఉన్న అసలు రీజన్, అంటే లాజిక్ అండ్ ట్రెడిషన్ ఇప్పుడు చెప్తా వినండి. హిస్టరీలో అయ్యప్పస్వామి కథ జోలికి వెళ్లకుండా కేవలం ఈ దీపం ట్రెడిషన్ ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. రీజన్ వన్, ఆదివాసీ సాంప్రదాయం, అంటే ట్రైబల్ ట్రెడిషన్. శబరిమల చుట్టూ ఉన్న పొన్నంబలమేడు ప్రాంతంలో మలయరాయ అనే ఆదివాసులు నివసిస్తుండేవారు. చాలా వందల ఏళ్ల క్రితం మకర సంక్రాంతి రోజు ఈ ఆదివాసులు కొండల మీద పెద్ద మంటలు వేసేవారు. ఎందుకు? ఒకటి, పండగ సెలబ్రేషన్ కోసం. రెండు, ఆ టైంలో చలి ఎక్కువ ఉంటుంది, ప్లస్ క్రూరమృగాల నుండి రక్షణ కోసం. వాళ్లు అయ్యప్ప స్వామిని వారి కులదేవతగా భావించి ఈ దీపారాధనని స్వామికి ఇచ్చే గౌరవంగా చేసేవారు. కాలనుగుణంగా ఆ రెస్పాన్సిబిలిటీని కేరళ గవర్నమెంట్ మరియు దేవస్వామం బోర్డు తీసుకుంది. ఇప్పుడిది ఒక టెంపుల్ రిచువల్గా మారింది. సో ఇది మ్యాజిక్ కాదు, భక్తులు దేవుడికి సమర్పించే దీపమని దేవస్వామం బోర్డే అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది.
రీజన్ టూ, సింక్రొనైజేషన్ అండ్ దర్శనం. ఇది ఇంకో ప్రాక్టికల్ రీజన్. గుడి లోపల అయ్యప్పస్వామికి ఆభరణాలు వేసి హారతి ఇస్తారు కదా, ఆ టైంలో గుడి లోపలున్న కొంతమందికి మాత్రమే ఆ హారతి కనిపిస్తుంది. బయట ఉన్న లక్షలాది మందికి కనిపించదు. అందుకే గుడిలో హారతి ఇచ్చే సేమ్ టైంకి దూరంగా ఉన్న కొండ, పొన్నంబలమేడు కొండ మీద కూడా హారతి ఇవ్వాలి అనేది నియమం. అప్పుడేమవుతుంది? ఆ కొండమీద వెలిగే పెద్ద దీపం చూసి దూరంగా ఉన్న భక్తులందరికీ ఓ స్వామివారికి హారతి జరుగుతోంది అని తెలిసి అందరూ ఒకేసారి దర్శనం చేసుకుంటారు. అంటే ఆ జ్యోతి రూపంలో అయ్యప్ప స్వామిని చూసుకుంటారన్నమాట. Reason three, spiritual meaning.
తమసో మా జ్యోతిర్గమయ అని మనం వింటూ ఉంటాం, అంటే చీకటి నుండి వెలుగువైపు అని. అయ్యప్పస్వామిని జ్యోతిస్వరూపుడు అంటారు. అందుకే ఈ దీపం వెలిగించి ఆ వెలుగు రూపంలో దేవుణ్ణి దర్శించుకుంటారు. ఇక ఫైనల్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన కొన్ని స్పెషల్ హైలైట్స్ చెప్పి వీడియో క్లోజ్ చేస్తా. Crowd control. ఈసారి కేరళ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం వర్చువల్ క్యూ సిస్టమ్ని చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. స్పాట్ బుకింగ్ని ఆల్మోస్ట్ ఐదు వేలకి తగ్గించేశారు. దీనివల్ల కొంచెం తొక్కిలలు అంటే స్టాంపీడ్స్ లేకుండా జాగ్రత్తపడ్డారు. సెక్యూరిటీ. ponnambalamedu కొండమీద అంటే జ్యోతి వెలిగించే ప్లేస్లో సెక్యూరిటీని ఇంకా పెంచారు. ఫారెస్ట్ అఫీషియల్స్ తప్ప ఎవర్నీ అలో చేయలేదు. వెదర్. మెయిన్ విషయం ఏంటంటే జాన్ ఫోర్టీన్త్న ఆకాశం చాలా క్లియర్గా ఉంది. అందువల్ల సిక్స్ థర్టీ పిఎం టైంకి స్టార్ అంటే మకర జ్యోతి మరియు కొండమీద లైట్ అంటే మకర విళక్కు రెండూ చాలా క్లియర్గా భక్తులకి కనిపించాయి. సో ఫ్రెండ్స్, ఇది ట్వంటీ ట్వంటీ సిక్స్ శబరిమల మకర జ్యోతి అసలు కథ. జాన్ ఫోర్టీన్త్ సాయంత్రం అయ్యప్ప ఆభరణాలు చేరాక గుడిలో హారతి ఇస్తున్న సేమ్ టైంకి ponnambalamedu కొండమీద అఫీషియల్స్ దీపం వెలిగించారు. ఇది ఆదివాసుల సంప్రదాయం నుండి వచ్చిన ఒక గొప్ప ఆచారం. మీకు ఈ విషయం మీద ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా అనిపిస్తే, జెన్యున్గా అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ అయ్యప్ప భక్తులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉంటాను మరి. స్వామియే శరణం అయ్యప్ప.